చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 2.5 నెలలు కావస్తుంది. అయితే ఈ 2.5 నెలల కాలంలో చంద్రబాబు గారికి కనుక ఏదైనా మంచి జరిగితే, వాళ్ళ ప్రభుత్వంలో కనుక ఏదైనా మంచి అనిపిస్తే అది మాత్రం మా విజన్, మా పాలన ఈ విధంగా ఉంటుంది, మా గొప్పతనం ఈ విధంగా ఉంటుందని చెప్పి ఆ క్రెడిట్ వాళ్ళ అకౌంట్లో వేసుకుంటున్నారు. జాతీయ స్థాయిలో ఈ 2.5 నెలల్లో వచ్చిన అవార్డులు అయినా, ఎందుకు ఎలక్ట్రిక్ బస్సుల గురించి చూడండి, ఆ శ్రీ సిటీలో జగన్ గారు ఓపెన్ చేసిన కంపెనీలు అక్కడికి వెళ్ళి చంద్రబాబు గారు ఏదో హడావిడి చేసి మేమే తెచ్చామని చెప్పి ఎలా ఈ విధంగా ఏదైనా కనుక చెడు జరిగిందనుకోండి మొత్తం ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి దోషేస్తున్నారు. అచ్యుతాపురం ఫార్మా సెజ్లో ఒక ఘోరం జరిగినా దాన్ని జగన్ మీదకే దోసేయాలి, ఏం నెగిటివ్ జరిగినా జగన్ మీదకే తోసేయాలి, పాజిటివ్ జరిగితే వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసేసుకుంటూ పోవాలి. దీనికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం ఏంటి అంటే రాష్ట్రంలో ప్రతి పార్టీ కూడా ఆయన కోసమే పనిచేస్తుంది, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ. బీజేపీతో పొత్తులు పెట్టుకొని ఆయన అధికారంలో భాగమైన కాంగ్రెస్ కూడా ఆంధ్రప్రదేశ్ ఆయన కోసమే పనిచేస్తుంది. 19 నుంచి 24 వరకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కోసం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎట్లా పనిచేశారు, ఇప్పుడు ఇంకా అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ ఇప్పుడు 24 నుంచి నెక్స్ట్ 29 వరకు చంద్రబాబు కోసం అప్పుడు పవన్ కళ్యాణ్ పోషించిన పాత్ర ఇప్పుడు షర్మిల పోషించుతుంది అని నెట్టింట కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. వీళ్ళ విమర్శలు శృతిమించి శృతిమించి నెక్స్ట్ ఏ స్థాయికి వెళ్ళేటట్లుందంటే ఎవరు చూసినా విపరీతమైన వేడి, ఎండలు, వర్షాలు పడట్లే, రైతులు పంట పెడదామన్నా కావట్లేదు. ఆ శనగిత్తనాలు అంటే పల్లీలు ఇత్తనాలుగానే అన్ని ఒలిసి రెడీగా పెట్టుకుని వర్షం వస్తే పొలంలో వేద్దామని రాయలసీమలో అయితే రైతులు వేచి చూసి ఇంకా దానికి కాసింత ఉప్పు, ఒక కారము, పసుపు కలుపుకొని వేయించుకొని తినాలి. ఇత్తనాలు భూమిలో కూడా వేయలేని పరిస్థితి, వర్షాలు పడట్లే, తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి ఉంది. ఏడబడుతున్నాయి, కురవట్లే. పై రాష్ట్రాల్లో కురిసి ఆ నీళ్ళు ఏమైనా పొర్లితే పొర్లుతూ ఉన్నాయి, బట్ అవి రాయలసీమ పోయే అవకాశం కూడా లేదుగా, వెళ్ళి సముద్రం పాలు కావడమే. సో ఇప్పుడు ఇంకా మరి వర్షాలు పడకపోయినా దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేయాలంటే సింపుల్, రాబోయే 5 సంవత్సరాలకు పడాల్సిన వర్షాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందే పీల్చి పిప్పి చేసి ఆయనే వాడేసుకున్నారు అని చెప్పి మీరు చూస్తుండండి. డెఫినెట్లీ ఈ స్టేట్మెంట్ కూడా ఇస్తారు. ఇంకా దీన్ని పట్టుకొని కనీసం ఓనమాలు కూడా తెలియని కొన్ని టీవీ ఛానల్ జర్నలిస్టులు, రిపోర్టర్లుగా పనిచేసే వాళ్ళు డిబేట్లు కూడా పెడతారు. జగన్మోహన్ రెడ్డి మీద ఒక కమిటీ వేసి విచారణ చేయాలి, రాబోయే 5 సంవత్సరాల వర్షాన్ని కూడా ముందే వాడేసుకోవడం తీవ్రమైనటువంటి నేరం, ఇది క్రిమినల్ చర్య, ఇది రాక్షసత్వం, ఇది దుర్మార్గం, ఇది పైశాచికత్వం, ఇది శాడిజం. రాబోయే 5 సంవత్సరాల వర్షాన్ని జగన్ ముందే ఎట్లా వాడేసుకుంటాడు?
భవిష్యత్తు తరాల సహజ సంపదలను ఎలా దోచుకుంటాడు? దీని మీద ఒక కమిటీ వేయాలి. ఏ విధంగా ఆ విధంగా కూల్చేశాడో, ఏ విధంగా వాడేసుకున్నాడో, ఏ విధంగా రాబోయే 5 సంవత్సరాల వర్షాన్ని పీల్చి పిప్పి చేసేసాడో జగన్ మీద కేసులు పెట్టి విచారణ చేయాలని చెప్పి ఎవడో ఒకడు వచ్చి డిమాండ్ చేస్తాడు. మీరు చూడండి, ఈ ఈ ఈ మాటలు వాళ్ళు మాట్లాడినా కూడా ఆశ్చర్యం లేదు. అధికారం వచ్చింది, మీరేం చేస్తారో చేయండి, ఇంతకుముందు తప్పులుంటే ఎట్లా సరి చేస్తారో చెయ్యండి అంటే ప్రతిదీ కూడా ప్రతిదీ వీళ్ళ చేతగాంది కావచ్చు, మంచి జరిగితే మాత్రం వీళ్ళ అకౌంట్లో, మిగతాదంతా కనుక ఆయన అకౌంట్లోనే. అదే అంటున్నా ఇప్పుడు కొందరు కొన్ని కొన్ని మీడియాలో కొందరు మేధావులు, కొన్ని గ్రేట్ వెబ్సైట్లుగా చెప్పుకునే వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడుకి అప్పులు చేసుకునే అవకాశం లేదు, జగన్ రాబోయే 5 సంవత్సరాలకు కూడా అప్పులను పీల్చి పిప్పి చేసేసాడు నిమ్మకాయ రసంలాగా అని రాసుకుంటూ వచ్చారు. ఆశ్చర్యం అనిపించింది, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. అట్లా ఇప్పుడు నెక్స్ట్ రాబోయే అప్పులను కూడా జగన్ ఇంతకుముందే పీల్చి పిప్పి చేసేసాడు అంటున్నారు. అంటే రాబోయే వర్షాలను కూడా జగన్ ముందే పీల్చి పిప్పి మొత్తం వాడి పడేశారు. అండ్ జగన్ పీల్చి పిప్పి చేశాడు కాబట్టి వర్షాన్ని, వర్షపు నీటిని ఇంక ఇప్పుడు అంతా కనుక మరి ఉడుకుగాక వేడిగాక ఇక ఎట్లుంటుంది, ఎండలు కాక మొత్తం ఈ ఎండలకు, ఈ కరువుకు, ఈ వర్షం పడకపోవడానికి మొత్తం కారణం జగన్మోహన్ రెడ్డి. ఎస్, మొదలెట్టాడు కమిషన్ వేయాలి, ఇంకా డిబేట్లు పెట్టండి, నెక్స్ట్ ఇంకా దీని మీద బ్రేకింగ్లు వేయండి, వేసినా వేస్తారు మీరు చూడండి స్వామి.